ఫస్ట్ దిశలో మీనాక్షి నటరాజన్కు బొకే అందజేస్తున్న cm revanth అంటూ, నా దృష్టిలో పడాల్సిన పని లేదు, 10 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడిన వారికే పదవులు, పేదోడు సంతోషంగా ఉంటే ఎప్పటికీ మనదే అధికారం, బీజేపీ బీఆర్ఎస్తో ఫైట్ చేయాలి, టీపీసీసీ విస్తృత భేటీలో మీనాక్షి నటరాజన్, స్థానిక ఎన్నికలు, కులగణన, ఎస్సీ వర్గీకరణపై చర్చలు, మైకుల్లో వాగే నేతలపై cm revanth ఆగ్రహం అంటూ cm revanth రెడ్డిని ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, మంచిని మైకులో చెప్పుండ్రి, చెడు ఉంటే జర చెవులే చెప్పుండ్రి అని అన్నాడు. దాని అర్థం ఏంటంటే, ఎవరెవరైతే మీడియాల్లో బయటకు వచ్చి మైకులలో మాట్లాడుతూ ఉన్నారో పార్టీకి వ్యతిరేకంగా, అట్లే మరి అధిష్టానానికి వ్యతిరేకంగా కూడా అనుకోవచ్చు కొన్నిసార్లు. ఎందుకు ఇక్కడ తీసుకున్నటువంటి నిర్ణయాలని తప్పుపడుతున్నట్టుగా కనిపిస్తే ఇక మీరు మరి అట్టెట్లా మాట్లాడతారు అన్నట్టుగా వాళ్ళకు కొంత వార్నింగ్ ఇచ్చినట్టు నిన్న చూసినాం రేవంత్ రెడ్డి. పైగా నా దృష్టిలో పడాల్సిన పని లేదు, ఎవరు కూడా పని చేసుకుంటూ పోండ్రి, గతంలో పని చేసిన వాళ్ళందరినీ కూడా నేను గుర్తిస్తా, 10 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడ్డోళ్ళు నాకు తెలుసు అన్నట్టుగా చెబుతూ ఎవరు కూడా నా దృష్టిలో పడడానికి ప్రయత్నం చేయకండి, ఎవరి పనులు వాళ్ళు చేస్తే ఆటోమేటిక్గా పదవులు వస్తాయి, అలా అకామిడేట్ చేస్తా అని చెప్పడానికి నిన్న రేవంత్ రెడ్డి ప్రయత్నం చేసినట్టుగా ఇక్కడ ఈ వార్త పూర్తిగా. పేదోడు ఒకవేళ సంతోషంగా ఉంటే అధికారం ఎప్పుడు మనకే ఉంటుంది అని చెప్తూ ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నట్టుగా, ఇలా కళ్ళు తెరుచుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది ఆ మాటతోని. ఇక బీజేపీ బీఆర్ఎస్తో ఫైట్ చేయాలని చెప్పి అన్నట్టుగా. అయితే మీనాక్షి నటరాజన్ అసలు ఎవరి మీనాక్షి నటరాజన్, ఎందుకోసం మరి ఇప్పుడు ఇట్లాంటి స్ట్రాటజీని తీసుకుంది కాంగ్రెస్ అధిష్టానం? మరి రాహుల్ గాంధీ కోటరీలో ఉండేటువంటి మీనాక్షి నటరాజన్ని ఇక్కడ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా నియమించడం పట్ల చాలామంది కొంచెం సెన్సేషన్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే తన సింప్లిసిటీ చూస్తే ఇక్కడ చూడండి ఒకసారి, మీనాక్షి సింప్లిసిటీ, విమానంకు బదులు ట్రైన్లో హైదరాబాద్కి, ఇట్లా జరుగుతుందా, ఇట్లా జరిగిందా అని అందరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో లగేజ్ తానే మోసుకుంటూ ఆర్భాటాలకు దూరం, తొలిసారి రాష్ట్రానికి కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అంటూ ఇక తన లగేజ్ తనే తీసుకొచ్చుకొని చాలా సింపుల్గా, నాకు ఏ బొకేలు తేకుండ్రి, ఏ ఫ్లెక్సీలు కట్టకుండ్రి, కటౌట్లు పెట్టకుండ్రి, నాకేమి కండువాలు అవి దాంతోపాటు శాలువాలు తీసుకురాకుర్రి అని చెప్పి డైరెక్ట్గా చెప్పిందట. ఇగో అందుకే చాలా సింపుల్గా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ హోదాలో మీనాక్షి నటరాజన్ తొలిసారి తెలంగాణలో అడుగుపెట్టారు. శుక్రవారం ఉదయం ఆమె కాచిగూడ రైల్వే స్టేషన్ చేరుకోగా TPCC chief Mahesh Kumar Goud, protocol chairman Harkara Venugopal, Faheem, Rachamalla Siddeshwar, Congress నేతలు ఆమెకు ఘనస్వాగతం పలికారు. అయితే ఆడంబరాలకు ఆమె దూరం. ఇది అసలు ముచ్చట ఏంటంటే, ఫ్లైట్ ఎక్కే అవకాశం ఉన్నప్పటికీ మీనాక్షి మధ్యప్రదేశ్ నుంచి రైల్లో వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. తన లగేజ్ బ్యాగ్ను తనే మోసుకుంటూ లీడర్లతో ముచ్చటించడం గమనార్హం.
గమనార్హం. తన పర్యటన సందర్భంగా ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు ఏర్పాటు చేయొద్దని, తనకు ఏసీ రూమ్లు, హోటల్స్ వద్దని రాష్ట్ర నేతలకు ఆమె ఇప్పటికే స్పష్టం చేశారు. లగ్జరీ హోటల్లో ఉండే వీలున్నప్పటికీ ఆమె ప్రభుత్వ దిల్కుష్ గెస్ట్ హౌస్లోనే నివాసం ఉండబోతున్నారు. ఆడంబరాలకు దూరంగా ఉండే మీనాక్షి నటరాజన్ సింప్లిసిటీ ఇప్పుడు పార్టీ వర్గీయులే కాకుండా అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. దీంతోనే నటరాజన్ రాక సందర్భంగా ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు ఏర్పాటు చేయొద్దని పీసీసీ కీలకం నిర్ణయం తీసుకుంది. తొలిసారి హైదరాబాద్కు చేరుకున్న మీనాక్షి నటరాజన్ను సీఎం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా మీనాక్షికి రేవంత్ పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు అంటూ మొత్తం రాష్ట్ర కాంగ్రెస్ నుంచి అందిన ఏకైక పుష్పగుచ్చం ఇదొకటే. ఇంకా ఎవ్వరు కూడా పుష్పగుచ్చాలు ఇవ్వలేదు, బొకేలు తేవద్దని చెప్పేసింది. ఈవెన్ పీసీసీ ప్రెసిడెంట్ అయిన మహేష్ కుమార్ గౌడ్ కూడా కండువా వేసిండు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కండువా. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవ్వరు కూడా పుష్పగుచ్చాలు ఇవ్వలేదు. అయితే ఇక్కడ తను ఎంత సింప్లిసిటీగా ఉన్నది అని చెప్పడానికి వార్త వచ్చింది. నిన్న కూడా చాలామంది లైవ్ చూస్తే చూసి ఉండొచ్చు, నేను చూసిన కాంగ్రెస్ పార్టీ ఆ మీటింగ్ ఏదైతే వాళ్ళ ఎక్స్టెండెడ్ జనరల్ మీటింగ్ ఏదో ఉంటుంది కదా, సో ఆ ఈసీ మీటింగ్, ఆ మీటింగ్లో ఏం చేసిందంటే ఎగ్జిక్యూటివ్ మీటింగ్ అది ఎక్స్టెండెడ్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్. తను అందరి సీట్ల దగ్గరికి, అందరి చైర్ల దగ్గరికి వెళ్ళి అందరిని పరిచయం చేసుకున్నట్టు, అందరి దగ్గరికి తిరిగినట్టు కనిపించింది. జనరల్గా తను మధ్యలో నిలబడి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకోవడము, లేకపోతే మామూలుగా ఇట్లా దండం పెట్టి అందరితోని మాట్లాడడము చేసేది. తనే ఇండివిజువల్గా ఒక్కొక్క సీట్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇట్లా చుట్టూ కలుసుకుంటా కలుసుకుంటా కలుసుకుంటూ వచ్చి అందరినీ మాట్లాడించుకుంటూ వచ్చింది. ఈ మాట్లాడించుకుంటూ వచ్చే ప్రయత్నంలో దీంట్లో ఒక గమ్మత్తైన విషయం ఒకటి కనపడింది. నా కంటికే కనపడ్డది, ఇటువంటి నా కంటికే కనపడతాయి. ఆయనతో అన్న నువ్వుగా కోడిగుడ్డు మీద ఈకలు వీక్తావు, గిన్నెలో కూడా గిద్ది దొరకబడతావు, భూతద్దం పెడతావు, రంధ్రాన్వేషణ పెడతావు అంటే ఒకసారి చూడుర్రి మీరు, చాలా గమ్మత్తుగా ఉంటుంది. నేను చూసి కూడా, నేను చూడడం ఎట్లా చూస్తా అంటే ప్రజల కోణంతో చూస్తా అన్నట్టు, ప్రజల దృష్టితో చూస్తా అక్కడ ఏం జరుగుతుంది ఏంటిది అనేది. అయితే ఆ మీటింగ్లో అక్కడ జరిగింది ఒకసారి చూడు. జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ శాఖ మంత్రి మనందరికీ ఎరక, ఆయన వచ్చిండు అప్పుడే. జనరల్గా మంత్రి అంటే ఎట్లుంటుందంటే, ఏయ్ మంత్రి రాబాయ్, నేను మంత్రి రాబాయ్ అన్నట్టు ఉంటారు జర. ఆ మంత్రులు ఈమె జనరల్గా ఎవరిని పట్టించుకోదు, ఇక మంత్రిని ఆయనతో పట్టించుకోలేదు. అయితే అక్కడ ఒక విషయం కనపడింది చూడండి, కరెక్ట్గా జూమ్ చేయి వంశీ అది. అయితే ఇక్కడ చూడండి, పద్మావతి గారితో మాట్లాడి, పద్మావతి గారు రేణుకా చౌదరి గారు, ఇగో జూపల్లి కృష్ణారావు చేయి ఇచ్చిండు. ఇక్కడ షాక్ అయిపోయిండు ఆయన, నోరు తెరిచిండు.
జూపల్లి కృష్ణారావు మంత్రి వచ్చిండు, అటెండర్ ఉన్నాడు పక్కపొంటి, అది పట్టుకున్నారు. ఏది చిన్న ప్లాంట్ పట్టుకున్నాడు. ఇగో చేతిలో ప్లాంట్ ఉంది, ఇవ్వడానికి చెయ్యి ఇచ్చాడు. చెయ్యి ఇస్తే ఆమె కనీసం ఇక్కడ ఒక మనిషి నిలబడ్డాడు అని కూడా చూస్తలేదు. జనరల్గా పక్కపొంటి ఇట్లా ఎవరన్నా ఉంటే కూడా అలా హావభావాలు లేకపోతే వాళ్ళు ఏదో చూస్తారు కదా, ఏదైనా కదలికలో ఏదో గమనిస్తారు కదా. అసలు ఇక్కడ ఎవడున్నాడో లేదో నాకు తెలియదు, సంబంధం లేదన్నట్టు సరసర ఉరుకుతుంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే మీరు క్లియర్గా చూడండి. ఇగో చేతి ఇస్తే చేయి తీసుకోలే, అది తీసుకోలే, ప్లాంట్ వెళ్ళిపోయింది. అగో అగో అది అటు ఇచ్చేసి ఈయన మంత్రికి చెప్తుండగో, ఏందామె నేను ఇది ఇస్తే కూడా తీసుకుంటలేదు అని చెప్పి ఇగో ఇటు పెట్టిరు కెమెరా, మళ్ళీ అటు పోతుంది. అలా చెప్తా ఉన్నాడు అన్నట్టు. అగో తుమ్మల నాగేశ్వరరావుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చెప్తున్నాడు, ఏంది గిది కూడా తీసుకోలేదు, నేను ఇస్తా కూడా, నేను ఓలనుకుంటుంది, మంత్రి అనుకుంటుందా, లేకపోతే నేను ఏమైనా అటెండర్ అనుకుంటుందా అని చెప్పి ఫీల్ అయినట్టు కనిపిస్తూ ఉంది. పోయేటప్పుడు కనీసం మరి వీళ్ళందరినీ పరిచయం చేసుకుని తెలిపింది. అవో మంత్రి నిలబడ్డాడు, చెయ్యి అవో పట్టించుకుని కూడా పట్టించుకోలే. అవో అందుకే ఏమైందా ఆమె అట్లా వెళ్ళిపోతుంది అని అవో ఆ ప్లాంట్ అటు ఇచ్చేసి ఆ మొక్క చేతిలో పట్టుకొని అలాగే చెప్తున్నాడు మంత్రులకు. అంటే ఆమె సింప్లిసిటీతో పాటు ఎవరిని లెక్క చేయదు అనేది క్లారిటీ. రేపు పొద్దుగల మరి రేవంత్ రెడ్డి నన్ను లెక్క చేస్తుందా, లేదంటే ఇక్కడ ఉన్నాయన్నీ కూడా అక్కడ అప్పచెప్పుకుంటా మరి అక్కడికిక్కడ రాయబారిగా ఉంటుందా, మరి ఎట్లా ఉంటుంది అనేది మనకు భవిష్యత్తులో తెలుస్తుంది. మరి చాలా సీరియస్గానే కనిపిస్తూ ఉంది ఆమెను చూస్తుంటే. మరి తన ద్వారా రాష్ట్రానికి మంచి జరగాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ ఇచ్చిపోయిన హామీలన్నీ కూడా వీళ్ళని మనం ప్రజలు అడగాల్సిన పని లేకుండా ఈమెనే అడుగుతుందేమో అన్న అనుమానం కలుగుతూ ఉంది. మనం చేస్తా అన్నాం కదా, ఏమో ఎప్పటి నుంచి చేస్తారు అని చెప్పి తనే అడుగుతుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. వీళ్ళకి భయం అవుతున్నట్టుంది. అయితే అదే మీటింగ్లో నిన్న రేవంత్ రెడ్డి అన్న మాట ఏంటిదో ఒకసారి చూడండి.
పెద్దలు ఒక మాట చెప్పారు, మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవిలో చెప్పాలని. మనోళ్ళు చెడు మైకులో చెప్తారు, మంచి వచ్చి చెవిలో చెప్తారు. నువ్వు బాగా చేస్తున్నావు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తున్నారు. బయట మైకులో మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తున్నారు. ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు, పార్టీకి తీవ్రమైన, ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే, పెద్దలు ఊరికేనే చెప్పలేదు, మంచిని మైకులో చెప్పుర్రి, చెడుని చెవిలో చెప్పుర్రని. నా సూచన కూడా, నా విజ్ఞప్తి కూడా ఒకటే, మంచిని మైకులో చెప్పండి, చెడుని చెవిలో చెప్పండి. ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం. పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు. ఇది మన అందరం కూడా ఒక అవగాహనతోని ముందుకు వెళ్లాల్సిన సందర్భం.
అసలు ఒక ముఖ్యమంత్రికి గింత డీలాగా ఉంటాడా? ఒక ముఖ్యమంత్రికి ఎంత హోల్డ్ ఉండాలి పార్టీ మీద కానీ లేకపోతే నాయకుల మీద కానీ, ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వాలి, ఎంత కమాండ్ ఉండాలి? అది విడిచిపెట్టిండి ఇక, అది విడిచిపెట్టిగా జర్ర సపోర్ట్ చేయరు ప్లీజ్, జర్ర బయట వేయరు నన్ను అని అడుక్కుంటున్నట్టే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు పార్టీ అంతర్గత సమావేశంలో కానీ సరే బయట అంటే ఎవరికి వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, వాళ్ళ ఇంటర్నల్ మీటింగ్లో వాళ్ళని నిజంగా అంటే ఆ మాత్రం కూడా కట్టడి చేయలేని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఉన్నాడు కనిపిస్తూ ఉంది. బయట మాట్లాడేటోళ్ళని చూస్తే ఈయనకు భయం అవుతూ ఉంది, తెలిసిపోతూ ఉంది కదా. అలా ఎమ్మెల్సీఓ అలా మంత్రులో లేకపోతే ఇంకో నాయకుడో మాట్లాడుతూ ఉంటే ఆయన దృష్టికి పోయినట్టుంది, అది ఇబ్బంది అవుతుంది. ఆయనకు తెలుసు అది పార్టీకి మైనస్ అవుతుందని తెలుసు, కానీ దాన్ని కట్టడి చేయడంలో మాత్రం వైఫల్యం పొందుతూ ఉన్నాడు, మరి చేయలేకపోతా ఉన్నాడు. మరి చేయడం చేతగాక ఇవాళ ఏదో అంటారు కదా, చేయడం చేత ఆడలేక మధ్యలో ఓడినట్టు, చేయడం చేతగాక జర మాట్లాడకుండ్రి, జర ఏమనకుండ్రి, ఎవ్వరు కూడా ఏది పడితే అది మాట్లాడకుర్రి, బయట ఏదైనా ఉంటే చెవులో చెప్పుండ్రి అని అంటా ఉన్నాడు. సో లోపలికి వచ్చేట మంచిగుందని చెప్తున్నాడు. ఆయన డోర్ మూసి రేవంత్ రెడ్డి సాబ్ మీరు తీసుకున్న నిర్ణయాలన్నీ బ్రహ్మాండం, మన సంక్షేమ పథకాలు ఓహో ఆహో అని చెప్పి పొగిడిపోతురట. బయటకు వచ్చి మాత్రం ఏది పడితే అది మాట్లాడుతురట. ఆయన పార్టీ మీద హోల్డ్ ఆ పట్టు ఏముందనేది ఇక దీన్ని బట్టి చెప్పొచ్చు. ఎవ్వరు కూడా ఎక్కడ సపోర్ట్ చేస్తలేరు. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పిన నేను మీకు, ఆయనకు ఎవరు కూడా సపోర్ట్ చేయకపోవడం వల్లనే ఆయన ఏది కూడా చేయలేకపోతా ఉన్నాడు. ఇక వీళ్ళందరూ ఏమంటారంటే ఆయన సక్కనోడు కాదు కదా అంటారు. పోనీ వీళ్ళందరూ ఏమంటారంటే మరి చేస్తుంటే కానీ ఆయన సక్కనోడు కాదు, అందరిని తొక్కుకుంటా ఎక్కుకుంటా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టుకుంటూనే వచ్చినాడు కదా, మరి కాబట్టి ఆయన చేసుకొని ఒక్కడే కష్టపడ్డా అని చెప్పుకుంటాడు కదా, ఒకడే చేసుకొని అన్నట్టుగా ఆయన మీద వదిలిపాడేసారు. సో అందుకే రేవంత్ రెడ్డిని ముందర పోనీయకుండా వెనకకు రానియకుండా ఒక విచిత్రమైన పరిస్థితులల్లా పడేసారు. అయితే